శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా అందరినీ భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, మానసికంగా ఆర్థికంగా ఇబ్బందులకి గురి చేయబోతున్నటువంటి అత్యంత భయంకరమైనటువంటి అంశంగా మార్పు చెందిన ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఏదైతే ఉందో అది ఎప్పుడు ముగుస్తుంది, లేదా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా, తీస్తే ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలని ఇప్పుడు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే ముందు అసలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏమిటి అనేటువంటి అంశాన్ని మనం ముందు పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అని అంటే, పూర్వకాలంలో ఒక సామెత ఉంది, పృష్ఠతాళనాత్ దంత భగ్నః, వీపు మీదంతే మూతిపళ్ళు రాలిపోతాయి అనేటువంటిది దీని యొక్క అర్థం. ఎక్కడో ఉక్రెయిన్ రష్యా కొట్టుకుంటే రేపు జరగబోయేటువంటి అంశాలు ఏంటంటే, పెట్రోల్ డీజిల్ ధరలు నూట యాభై రూపాయలు దాటి రెండు వందల రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. బంగారం ధరలు మరింత ప్రియమవుతాయి. ఇవన్నీ కూడా మన మీద ప్రత్యక్షంగా పరోక్షంగా భారం పడి తీవ్రమైనటువంటి ఇబ్బందులకి గురి చేసేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఇవి గతంలో మనం చేసినటువంటి వీడియోలో పంచగ్రహ కూటమి మరలా ఈ గ్రహ కూటమి ఏర్పడుతోంది, దీనివల్ల జరగబోయేటువంటి అంశాల్లో భాగంగా ఇటువంటి యుద్ధం జరుగుతుంది, రసాయన యుద్ధాలు రసాయన దాడులు జరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఇవన్నీ జరుగుతాయనేటువంటి అంశాన్ని మనం ఇవన్నీ జరగకముందే గత వీడియోలో స్పష్టంగా తెలియచేయటం జరిగింది. అదొక్కసారి మీరు కొద్దిగా పరిశీలించండి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే, ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇది ఇలాగే ముందుకు సాగుతూ ఉంటే ఇప్పటికే విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి ప్రపంచవ్యాప్తంగా. ఇక రేపొద్దున ఇది ఆగకపోతే జరగబోయేటువంటి పరిణామం ఏంటంటే, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయితే దాన్ని తెలుసుకోవాలి అంటే మొట్టమొదట ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి ముందు ఈ యుద్ధం అనేటువంటిది రష్యా మొదలుపెట్టింది. ఆ మొదలుపెట్టే వేళకి గ్రహగతులు ఎలా ఉన్నాయి? కాలసర్పయోగం, కాలసర్ప దోషం నడుస్తోంది కాలచక్రానికి. అలాగే శని బుధ ప్లూటోలు మకర రాశిలో ఉంటున్నాయి. ఈ ఇరవై ఏడో తారీఖు కల్లా కుజుడు మకర రాశిలో ప్రవేశించడం జరుగుతోంది. ప్రవేశించి ఆల్రెడీ శని కుజులు బుధుడు ప్లూటో కలవటం వల్ల ఇది చిలికి చిలికి గాలివానగా మారి చర్చలు ఎన్ని రకాల చర్చలు చేసినా కూడా సఫలవంతం కాకుండా విఫలమైపోయి పూర్తి స్థాయి యుద్ధ వాతావరణం జరుగుతోంది. ఒక పక్క చర్చలు జరుగుతున్నాయి, ఒక పక్క యుద్ధం జరుగుతోంది. చర్చలు జరపాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ముందు యుద్ధం ఆపాలి. యుద్ధం ఆపకుండా చర్చలు జరుపుతున్నారు అంటే అర్థం ఏమిటి? యుద్ధాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంత మూర్ఖంగా పుతిన్ కానీ, అలాగే ఉక్రెయిన్ అధ్యక్షుడైనటువంటి ఈ జెలెన్స్కీ కానీ ఇలా ఎందుకు వెళుతున్నారు అనేటువంటి అంశం ఏమిటంటే, మనం సర్వసాధారణంగా గమనిస్తే ఈ పంచగ్రహ కూటమి మకర రాశిలో ఏర్పడినప్పుడు ప్రబల శత్రువులైనటువంటి శని కుజులు మకర రాశిలో సంయోగం చెందటం జరిగింది. జరగటం వల్ల వారితో పాటు ప్లూటో అనేటువంటి గ్రహం కూడా చేరింది. ఈ ప్లూటో గ్రహం గురించి గతంలో చెప్పాం. ఈ ప్లూటో గ్రహం వల్ల అణుయుద్ధం, రసాయన యుద్ధాలు ఇటువంటివన్నీ కూడా సంభవించబోతున్నాయి, సంభవిస్తున్నాయి. ఇవన్నీ గతంలో చెప్పినట్టు జరుగుతున్నాయి. అయితే ఇదంతా బాగుంది, ఎప్పుడు ఆగుతుంది? ఆగితే బాగుండని అందరికీ ఉంటుంది. కారణం ఏమిటంటే యుద్ధం వల్ల జన నష్టం, ఆర్థిక నష్టం, ఎవరికీ సుఖం ఉండదు. ప్రపంచ శాంతి అంటే ఒక మహానుభావుడు ఏం చెప్పాడంటే, రెండు యుద్ధాల మధ్య విరామమే ప్రపంచ శాంతి అని చెప్పాడు. కనీసం విరామం అన్నా కావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్న మొన్నటి దాకా కరోనా లాంటి గడ్డు కాలం అనేటువంటిది ప్రజల్ని పీడించింది. ఇప్పుడు ఆర్థిక భారం అనేటువంటిది ప్రజల మీద పడబోతోంది. కనుక అందరూ ఆకాంక్షించేటువంటి అంశం ఏంటంటే యుద్ధం ఆగాలి అని కోరుకుంటున్నారు. అయితే అది ఎప్పుడు ఆగుతుంది అనేటువంటి అంశాన్ని మనం గమనిస్తే మార్చి ముప్పయో తారీఖున కుజుడు ధనిష్ట నక్షత్రంలో ప్రవేశించడం జరుగుతోంది. మార్చి ముప్పయో తారీఖు నాటికి శని కుజులు ఇద్దరూ కూడా ధనిష్ట నక్షత్రంలో మకర రాశిలో సంచరిస్తున్నారు. అప్పటికి ఈ యుద్ధం అనేటువంటిది తారాస్థాయికి చేరుకుంటుంది. అంటే చర్చలు జరగటం, నాటో దేశాల రాయబారం నడపటం, అలాగే పుతిను ఆయన చేయదలుచుకున్నటువంటి ఘోర కృత్యాలన్నీ ఆయన చేయటం, ఇవన్నీ ఈ లోపల రష్యా ఈ ఉక్రెయిన్ అధ్యక్షుణ్ణి బంధించడం, పట్టుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ యుద్ధం, ఈ యుద్ధ తాలూకు భయం, ఈ యుద్ధ తాలూకు ఇబ్బందులన్నీ కూడా మార్చి ముప్పయో తారీఖు నాటికి క్లైమాక్స్కి వచ్చేస్తాయి. ఆ తర్వాత యుద్ధ విరమణ కానీ యుద్ధం తాలూకు భయం కానీ తగ్గేటువంటి డేట్ ఏంటంటే ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నాటికి యుద్ధ వాతావరణం అనేటువంటిది సమసిపోతుంది, అంటే యుద్ధం ఆగిపోతుంది. కాబట్టి ఇక్కడ గ్రహ గతుల్ని బట్టి ఆలోచిస్తే ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నాటికి యుద్ధం ఆగిపోయేటువంటి సూచనలు ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. ఈ లోపల ఆగినా కూడా అది తాత్కాలిక విరమణే కానీ ఆగటం అనేటువంటిది కాదు. అసలు ఈ యుద్ధాలు ఎలా ఎందుకు జరుగుతున్నాయని ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవయో తారీఖున రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధం అనేటువంటిది స్టార్ట్ అయింది. ఆ రోజు యుద్ధం స్టార్ట్ కావటానికి కారణమైనటువంటి రెండు ప్రధానమైనటువంటి ప్రాంతాలు క్రిమియా, డాన్బాస్ అనేటువంటి ప్రాంతాల మీద ఆధిపత్యం కోసం భాషా ప్రాతిపదికన ఉక్రెయిన్, రష్యా అనేటువంటివి యుద్ధం చేయడం జరిగింది. అంతర్గత యుద్ధంలో అనేక మంది పౌరులు ప్రాణాలు కోల్పోవటం కూడా జరిగింది. ఆ రోజు గ్రహస్థితిని పరిశీలించేటట్లయితే తులారాశిలో కుజ, శని, చంద్ర, రాహువులు ఈ చతుర్గ్రహ కూటమి ఏర్పడి మళ్ళీ ప్రబల శత్రువులైనటువంటి కుజశనులు కలిసి తులారాశిలో సంచరించడం వల్ల ఆ యుద్ధం ఆ రోజున ఏర్పడి అంతర్గతంగా చాలా ఇబ్బంది పెట్టి అనేక వేల మంది ప్రజల యొక్క, సైనికుల యొక్క ప్రాణాలని హరించేటువంటి పరిస్థితి దోహదం చేసింది. కానీ ఇది తొందరలోనే ఆగిపోయింది. దీనికి కారణం ఏంటంటే శుభగ్రహమైనటువంటి గురుడి యొక్క పంచమ కోణ దృష్టి వల్ల యుద్ధం అనేటువంటిది ఆగింది. కనుక ఇది ఇలా జరిగింది గతంలో. ఇప్పుడు జరిగినటువంటి గ్రహగతుల్ని పరిశీలిస్తే ఇక్కడ ఏర్పడినటువంటి పంచగ్రహ కూటమి కానీ, ఈ కుజుడు శనితో కలిసేటువంటి అభిలాషతో ఉండడం వల్ల కానీ, వీటి మీద గురుగ్రహం యొక్క శుభ దృష్టి లేకపోవటం చేత ఈ యుద్ధం అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి పరిణామాలకి దారి తీసింది, ఇంకా తీస్తుంది. దీనివల్ల జరగబోయేటువంటి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు గతంలో మనం ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అయితే దానితో పాటుగా ఇప్పుడు మరొక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఈ యుద్ధం ఆగేటువంటి సమయం ఏప్రిల్ ఎనిమిదో తారీఖుని కూడా మళ్ళీ పునరుద్ధ పునరుద్ఘాటించడం జరుగుతోంది. దాని తాలూకు దుష్పరిణామాలన్నీ కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖుతో పూర్తిగా పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ ఏప్రిల్ పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు నాటికి గురుగ్రహం తన స్థానం నుంచి వారిపోయి తన సొంత క్షేత్రానికి వెళ్ళిపోతుంది. పద్నాలుగో తారీఖు రాహు వృషభ వృషభ రాశి నుంచి మరలా మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. ఇలా గ్రహగతులు ఆ రోజుకి మారుతున్నాయి. ఈ మారిన ఈ కారణాల రీత్యా ఈ యుద్ధం, యుద్ధ తాలూకు భయం, యుద్ధ తాలూకు తీవ్రమైనటువంటి దుష్పరిణామాలన్నీ కూడా ఆగిపోయేటువంటి తేదీ ఏప్రిల్ ఎనిమిదో తారీఖు అలాగే ఏప్రిల్ పద్నాలుగో తారీఖుకి పూర్తి స్థాయిలో చర్చలు సఫలవంతం అవుతాయి. కొట్టుకుంది కొట్టుకోగా, చనిపోయిన వారు చనిపోగా, మిగిలినటువంటివైనా సరే జాగ్రత్త చేసుకుని ఈ నాటో దేశాల యొక్క చొరవతో, ఒక అవగాహనతో యుద్ధం అనేటువంటిది ఏదో ఒక స్థాయిలో ఆగడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్లుగా శుభగ్రహ దృష్టి కనుక ఈ పంచగ్రహ కూటమి మీద కానీ ఈ చతుర్గ్రహ కూటమి మీద కానీ ఉండేటట్లయితే అంత ప్రమాదం కాదు. కానీ ఇక్కడున్న పరిస్థితికి ఎప్పుడైతే గురుగ్రహ శుభదృష్టి లేదో, పైగా కాలసర్పదోషం ఎప్పుడైతే కంటిన్యూస్గా రన్ అవుతోందో, దాని వలన ఇది రాబోయేటువంటి మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది అవుతుంది. ఈ మూడవ ప్రపంచ యుద్ధం అనేటువంటిది కనుక వచ్చేటట్లయితే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కనుక ప్రజలందరూ కూడా వారి వారి స్థాయికి తాహతకి తగ్గట్టుగా భూసూక్త పారాయణ చేయండి, చేయించండి. అలాగే పెద్దవాళ్ళు, ప్రముఖులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ప్రజాక్షేమం కాంక్షించేటువంటి వాళ్ళందరూ కూడా మన వంతు ప్రయత్నంగా శాంతి హోమాలు, శాంతి యజ్ఞాలు గనక చేసేటట్లయితే విశ్వశాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం చేసేటువంటి ఆ యజ్ఞాల వల్ల జరగబోయేటువంటి తీవ్రమైనటువంటి దుష్పరిణామాల నుంచి చాలా వరకు మనం తప్పించుకోవడానికి, బయటపడటానికి అవకాశాలు ఉన్నాయని ఈ అంశాలన్నింటినీ తెలియజేయటం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, ఆధ్యాత్మికతని పెంచుకోండి. అలాగే దైవాన్ని నమ్మినవాడు, ధరణిని నమ్మినవాడు చెడే ప్రసక్తే లేదు. మన భారతదేశానికి ఇటువంటి దుష్పరిణామాల మధ్య నష్టం జరగబోయేది ఏమీ లేదు. కారణం ఏంటంటే భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి జాతకం నేను గత కొన్ని సంవత్సరాలుగా చెబుతున్నాను, ఉచ్చ స్థితిలో ఉంది. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా ఉచ్చ స్థితిలోనే ఉంది. ఈ రాబోయేటువంటి కొన్ని సంవత్సరాల వరకు కూడా ఆయన యొక్క యోగంలో మార్పు లేదు. కనుక మన భారతదేశానికి వచ్చే ఇబ్బంది లేదు. కానీ ధరల ప్రభావం అనేటువంటిది సామాన్యుల మీద పడుతుంది. కాస్త జాగ్రత్త పడేటట్టయితే అటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.